ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ఆదరణ పొందుతున్న హనుమాన్ సినిమా సంగీత దర్శకుడు క్రోవిడి గౌరహరి తణుకువాసి కావడం మనకు గర్వకారణమని రాష్ట్ర పౌర సరఫరాల మరియు వినియోగదారుల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు అన్నారు.
తణుకు మంత్రి క్యాంపు కార్యాలయంలో గురువారం ఆల్ ఇండియా బ్రాహ్మణ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మంత్రి కారుమూరిని కలిసిన సందర్భంగా గౌరహరిని వేద పండితుల సమక్షంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కారుమూరి మాట్లాడారు.
తణుకులో పుట్టి, తణుకులో పెరిగి, తణుకులో చదువుకుని, మరి సినిమా ఇండస్ట్రీస్లో మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ తోటి ఆ సినిమా ఇండస్ట్రీలో ఆల్రెడీ కన్నడలోను తెలుగులోను ఒక పది పన్నెండు పన్నెండు సినిమాలు చేసిన ఆయన పేరు అక్కడక్కడగా ఉన్న ఈ హనుమాన్ సినిమాతోటి ఆయన మొత్తం పాన్ ఆఫ్ ఇండియాగా టోటల్గా పెద్ద ఎత్తున మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న మన గౌరవ హరి గారిని ప్రత్యేకంగా సన్మానించడం జరిగింది. మన తణుకు, మన మనిషి, మన మన ఫ్యామిలీ మెంబర్గా మరి ఇంత మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకని ఆయన ఈరోజు సత్కరించి గౌరవించాలి మన తణుకు మనిషిగా అని చెప్పి నేను కోరుకుంటాను. ఆయనకు మంచి భవిష్యత్తు ఉండాలని, ఇంకా పెద్ద పెద్ద సినిమాలు చేయాలని, మంచి రాబోయే రోజుల ఆ హనుమాన్ ఆయనే అతనికి అండగా దండగా నిలబడి మంచి భవిష్యత్తునివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Gaurahari. First of all, thank you so much sir Karumuri Nageswara గారు. ఎందుకంటే నేను ఫ్యూ ఇయర్స్ బ్యాక్ కూడా నేను కలిసినప్పుడు ఒక ఫ్లైట్లో కూడా నాకు మీకు ఏమన్నా మీకేమైనా అవసరం అయితే కనుక నాకు చెప్పండి, నాకు ఫిలిం ఇండస్ట్రీలో చాలా పరిచయాలు ఉన్నాయి, నేను మీకు సహాయం చేస్తాను అన్నప్పుడు ఆ రోజు అదే మాట, ఈ రోజు అదే మాట. నేను ఇప్పుడు వచ్చినప్పుడు ఈ రూమ్లో చూస్తుంటే అందరికీ మీకు ఏమైనా అవసరం అయితే చెప్పండి, నేను సహాయం చేస్తా, అదే మాట నాకు అప్పుడు వినిపించింది, ఇప్పుడు వినిపించింది. ఆయన చేత ఇవాళ ఈ సత్కారం జరిగింది, చాలా సంతోషంగా ఉంది సార్. ఫిలింకి నేను బ్యాక్గ్రౌండ్స్ కూడా సాంగ్స్ అన్ని చేయడం జరిగిందండి. అండ్ ప్రత్యేకించి మా టీం తరఫున కూడా సార్కి thanks చెప్పమని చెప్పారు. ఈరోజు ఇక్కడ ఈ వేడుకలకి పర్మిషన్స్ ఇవ్వడం కానీ వీటన్నిటికి కూడా ఆయన ఎంతో సహకరించినందుకు మా ప్రశాంత్ బాబు గారు కానీ మా ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి గారు కానీ అందరూ thanks చెప్పమని చెప్పారు సార్. వాళ్ళ తరఫున నేను thanks చెప్తున్నాను సార్. Thank Tanuku నేను టూ థౌజండ్ టెన్ వరకు ఇక్కడే ఉన్నానండి. ఈరోజు ఇక్కడ నాకు లెక్చరర్స్ కానీ మా టీచర్స్ కానీ మా రామ్ కుమార్ సార్ కూడా ఇక్కడే ఉన్నారు. నాకు నేను ఆర్ట్స్ కాలేజ్లోనే చదువున్నాను. నేను బీఎస్సీ డిస్కంటిన్యూ చేసి వెళ్ళిపోయాను మ్యూజిక్ మీద ఉన్న ప్యాషన్తో. రెండు వేల పదిలో నేను మ్యూజిక్ ఇండస్ట్రీకి వెళ్ళడం జరిగిందండి. It's been like almost thirteen years. Thirteen ఇయర్స్కి నేను ఒక బ్రేక్తో మళ్ళీ సొంతూరు రావడం చాలా సంతోషంగా ఉంది. టూ థౌజండ్ టెన్ నుంచి కూడా నేను కొన్ని ఫిలిమ్స్ చేస్తూనే ఉన్నాను. నా ఫస్ట్ ఫిల్మ్ నేను కన్నడలో చార్మినార్ అని చెప్పేసి చేస్తున్నాను. ఆ తర్వాత తెలుగులో కూడా నేను ఒక దాదాపుగా ఒక పది నుంచి పదిహేను ఫిలిమ్స్ దాకా చేస్తున్నాను. But for the first time ఒక పాన్ ఇండియన్ లెవెల్లో అనే కంటే కూడా పాన్ వరల్డ్ లెవెల్లో మొత్తం అన్ని దేశాలు కూడా ఈ ఫిలిం మారుమోగడం అనేది చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల ఫస్ట్ టైం నాకు లైమ్ లైట్లోకి రావడం జరిగింది నాకు.